హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఫోర్త్ స్టాండర్డ్ టర్మ్ వన్లో వచ్చేసి Tamil Nadu government science చూస్తున్నాము, విజ్ఞాన శాస్త్రము, తెలుగు మీడియము. ఇక్కడ వచ్చేసి మొక్కల నుండి ఆహారము, తోటలో ఏ ఏ చెట్లు ఉన్నవి, అక్కడ ఉన్నటువంటి బొమ్మలను చూసి మనము తోటలో ఏమేమి బొమ్మలు ఉన్నాయో మనము గుర్తించండి. కొబ్బరి కొబ్బరి చెట్లు, సూర్యకాంతి చెట్లు, చెరకు, గుమ్మడి, వరి, మొక్కజొన్న, సజ్జలు, వంకాయ, టొమాటా, బెండకాయలు, పొట్లకాయలు, క్యాబేజీ, అరటి చెట్లు తోటలో ఉన్నవి. భూమిపైన పండునటువంటి కూరగాయలు ఏవి? భూమిపైన బెండకాయలు, పొట్లకాయలు, వంకాయలు, తర్వాత వచ్చేసి టొమాటో, గుమ్మడి, మునగకాయలు, తర్వాత వచ్చేసి కూరగాయలు పండుతాయి. మీరు ఇష్టపడి తినేటువంటి కూరగాయలు ఏవి? మేము ఇష్టపడేటువంటి కూరగాయలు వచ్చేసి ఉర్లగడ్డ, మునగా మునగాకాయలు, బెండకాయలు, దొండకాయలు, పొట్లకాయ, గుమ్మడికాయ, ఇలా నేను ఇంకా ఆకుకూరలను కూడా ఇష్టపడి తింటాను. తర్వాత వచ్చేసి ఇక్కడ కిరణజన్య సంయోగ క్రియ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి కిరణజన్య సంయోగ క్రియ ఏ విధంగా ఏర్పడుతుంది? ఇక్కడ వచ్చేసి చూడండి, బొమ్మ చూడండి. ఇక్కడ వచ్చేసి వేర్లు ఉన్నాయి, తర్వాత వచ్చేసి వాటిలో నుంచి కాండము ఏర్పడి తర్వాత వచ్చేసి ఆకులు అనేటువంటిది ఏర్పడింది. సో ఆకుల్లో నుంచి మనకు ఏమి మనం వచ్చేసి విడుదల చేసేటువంటి కార్బన్ డైఆక్సైడ్ వచ్చేసి అది పీల్చుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ని అది పీల్చుకుంటుంది. తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి ఆక్సిజన్ అనేటువంటిది ఇస్తుంది అనమాట. ఏ విధంగా ఇస్తుంది? ఇక్కడ సూర్యుని యొక్క కాంతి వలన మనకు వచ్చేసి ఆకుల్లో వచ్చేసి కావలసినటువంటి ఆహార పదార్థాలని దాచుకుంటుంది. తర్వాత వచ్చేసి మనకు కావలసినటువంటి ఆక్సిజన్ అనేటువంటిది మనకి ఇస్తుంది. తర్వాత కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది మనం తీ మనము వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని అది పీల్చుకుంటుంది. తర్వాత రాత్రి అయ్యేసరికి అది మరలా ఆక్సిజన్ని తనకు కావలసినటువంటి ఆక్సిజన్ని తను తీసుకుంటుంది అనమాట. సో ఈ విధంగా కిరణ దీన్ని సంయోగాన్ని ఏమంటారంటే కిరణజన్య సంయోగ క్రియ అని అంటారు. నీళ్ళు అనేటువంటిది పోయాలి, తర్వాత వచ్చేసి నీరు పోస్తు నీరు పోయాలి, తర్వాత వచ్చేసి కాండము, వేరు, తర్వాత వచ్చేసి ఆకులు భాగంకి ఆకులు భాగము, తర్వాత వచ్చేసి ఆకులు నీరు పోసాము. నీరు పోసిన తర్వాత వేర్లలో నుంచి నీరు తీసుకుంటుంది, కావలసినటువంటి కార్బన్ డైఆక్సైడ్ మన దగ్గర నుంచి తీసుకుంటుంది, ఆక్సిజన్ని మనకు విడుదల చేస్తుంది. ఇక్కడ ఆహారముగా ఉపయోగపడు మొక్కల భాగములను వచ్చేసి టిక్కు పెట్టి గుర్తించండి, మిగతా వాటికి వచ్చేసి ఇంటూను గుర్తించండి. ఇప్పుడు వచ్చేసి మొక్కలు, తర్వాత వచ్చేసి ఇక్కడ ఆహారముగా ఉపయోగపడే భాగాలు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు వేరు, కాండము, తర్వాత ఆకు, పుష్పము, ఫలము అనేటువంటిది మనము చూడగలుగుతాము. ఇక్కడ వచ్చేసి అరటి చెట్టు వచ్చేసి కాండము కూడా దూట అంటారు, దాన్ని కూడా మనము తినవచ్చు. తర్వాత వచ్చేసి పువ్వు పనికొస్తుంది, ఫలం అనేటువంటి పనికొస్తుంది, అరటి ఆకుని మనం ఉపయోగిస్తాము. వీటిల్లో అన్నింటినీ ఉపయోగిస్తాము, వేరు తప్పనిసరి. వేరులో నుంచి మరలా వచ్చేసి అరటి చెట్టు అనేటువంటిది వస్తుందన్నమాట. కాబట్టి ఇది వేరు ద్వారా మరలా ఇంకొక అరటి చెట్టు వస్తుంది. తర్వాత చెరకు గడలు వచ్చేసి మనము కాండము భాగాన్ని మనము తింటాము, వాటిని ఉపయోగిస్తాము. మిగతావి దేనికి పనికిరాదు. తర్వాత వచ్చేసి ఆకుకూరలు ఆకుకూరలు వచ్చేసి ఆకులు, తర్వాత కాండము కూడా మనము ఉపయోగించి మనము వంటకానికి ఉపయోగిస్తాము. క్యాబేజీ అనేటువంటిది ఆకులు. సో క్యారెట్ అనేటువంటిది వేరుతో వచ్చినటువంటిది, వేరుతో వచ్చేటివి కాబట్టి ఇవి వచ్చేసి వీటిలో ఇది వేరు అనే వేరు భాగము మనం తింటాము. నారింజ అనేటువంటిది పండు భాగము మనముని తింటాము. తర్వాత వచ్చేసి పట్టికలో కారకాలు ఉన్న వాటిని గుర్తించి ఆ కారకాలు వే లేని వాటికి ఇంటూని గుర్తించండి. ఇక్కడ వచ్చేసి మీరు నాలుగు గ్లాసులు తీసుకోండి, గాజు గ్లాసులు తీసుకొని ఒక దాంట్లో వచ్చేసి నీరు నీరు పోసి, తర్వాత వచ్చేసి నీరు పోయాలి. తర్వాత ఇంకో ఇంకో దాంట్లో గాలి ఉంచేటట్టు ఉండాలి. తర్వాత ఇంకో దాంట్లో సూర్యకాంతి ఉండేటట్టుగా మీరు ఒక దాంట్లో ఉంచండి. రెండో దాంట్లో వచ్చేసి నీళ్లు పోయొద్దు. నీళ్లు పోయకుండా ఒట్టి గాజు సీసాలో ఒట్టి విత్తనాలు మటుకు వేసేసి గాలి ఉన్న చోట ఉంచండి. నీళ్ళు నీళ్లు కూడా పోయండి, లేదా నీళ్లు పోయకపోయినా పర్లేదు. సో మూడో గ్లాసులో వచ్చేసి గాలి, నీరు, వెలుతురు మూడు ఉండేటట్లు చూడండి. నాలుగో దాంట్లో వచ్చేసి నీళ్లు పోసి వెలుతురు వెలుతురు ఉండేటట్టు, తర్వాత వచ్చేసి ఇంకో దాంట్లో వచ్చేసి గాలి తగలకుండా మూత వేసేసేయండి. మూత అంటే ఒక నల్లటి గుడ్డ కప్పేసేయండి. సో దీంట్లో ఏ భాగం ఏ ఏ గ్లాసులో ఉన్నటువంటి విత్తనాలు వచ్చేసి మొలకెత్తుతాయో అనేటువంటిది గుర్తించండి. గుర్తించి ఈ విధంగా పట్టిక రాసుకొని రాయండి. సో కా కాదు, మనకు అన్ని గాజు గ్లాసుల్లో ఉన్నటువంటి విత్తనాలు మొలకెత్తవు. అన్ని గాజు గ్లాసుల్లో గల విత్తనాలు మొలకెత్తుతాయా అని అడుగుతున్నారు. అన్ని గాజు గ్లాసుల్లో గల విత్తనాలు మొలకెత్తవు. ఎందుకంటే మనకు వచ్చేసి ఎక్కువగా వచ్చేసి ఏ గ్లాసులో గల విత్తనాలు మొలకెత్తును అని చెప్పేసి అడుగుతున్నారు. విత్తనములను ప్రత్ పత్తి పైన లైట్గా పత్తి అనేటువంటిది ఉంచి దానిపైన నీళ్లు చల్లి ఒక టిష్యూ లేదా టిష్యూ వేసి ఉంచవచ్చు, లేదా తెల్లని పత్తి కూడా వేయొచ్చు అనమాట, దూది. సో వేసేసి పలుచని తెల్లగాలము పైన ఉంచండి. తర్వాత కావలసిన నీటిని పోయండి. తర్వాత వచ్చేసి సూర్యకాంతి ఉండేటట్టు ప్రదేశంలో, గాలి జ్వరబడేటువంటి ప్రదేశంలో ఉంచినట్లయితే మనకు చెట్టు అనేటువంటిది వస్తుందన్నమాట, మొలకలు అనేటువంటిది వస్తుంది. విత్తనములు మొలకెత్తడానికి కావలసినటువంటి కారకాలు ఏమిటి? విత్తనాలు మొలకెత్తడానికి కావలసినటువంటి కారకాలు వచ్చేసి నీరు, గాలి, వెలుతురు, తర్వాత వచ్చేసి మట్టి కూడా మనకు అవసరం అనమాట. మట్టి కావలసినంత మట్టి అనేటువంటిది అవసరము. తర్వాత వచ్చేసి మీ గ్రామంలో ఉన్నటువంటి మొక్కలను క్రింద కనబడినటువంటి వాటికి అనుకూలముగా రెండింటిని వ్రాయము. ఔషధ మొక్కలు వచ్చేసి తులసి, తూదువలై అని అంటారు. ఇంకోటి వచ్చేసి తూదువలై. తర్వాత వచ్చేసి గృహ నిర్మాణమునకు ఉపయోగపడేటువంటి చెట్లు ఏంటంటే టేకు, వేప చెట్లు. తర్వాత వచ్చేసి ఉత్సవాల సమయమున వచ్చేసి ఉపయోగపడేటువంటి చెట్లు మర్రి, అరటి, కొబ్బరి చెట్లు. తర్వాత వచ్చేసి ఇక్కడ మూల్యాంకనం వచ్చేసి మనకు ఒప్ప తప్ప అనేటువంటిది మనం చూద్దాము. అల్లము మొక్కలోని వేరు భాగము అగును. తర్వాత వచ్చేసి వేరుశనగ మొక్కల్లోని కాండ భాగము అగును.
తప్పు. తర్వాత వచ్చేసి విత్తనములు మొలకెత్తుటకు సూర్యకాంతి అవసరము, కరెక్టు. తర్వాత వచ్చేసి అరటి ఆకు మనకు ఆహారముగా ఉపయోగపడును, తప్పు. వాటితో మనం వచ్చేసి ఆహార పదార్థాన్ని లోపల ఉంచో లేకపోతే దానిపైన పెట్టుకొని తినగలుగుతామే కానీ అరటి ఆకుని తినలేమన్నమాట. కానీ ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి బాగా అరటి ఆకును వచ్చేసి రుబ్బి దాంట్లో ఉన్నటువంటి జ్యూస్ని పిండి హల్వా కూడా చేస్తూ ఉన్నారు, పచ్చటి హల్వాని కూడా చేస్తూ ఉన్నారు. మేబీ దాన్ని తినొచ్చు కావాలా మనకు తెలీదు. సో ఈ విధమైనటువంటి వంటకాలు కూడా చేస్తూ ఉన్నారు. తులసి ఔషధ గుణము గల మొక్క. తులసి వచ్చేసి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క కాబట్టి ఏ ఆకంటే ఆకు పడి తినొద్దు. మనం వచ్చేసి చూసుకొని వాటిని అది కరెక్ట్గా ఉందా లేదా అని కరెక్ట్గా చూసి వాటిని వాడండి. తర్వాత ఖాళీలను పూరించము. చెరకులో కాండము భాగము ఆహారముగా ఉపయోగపడుతుంది. మొక్కలు వాటి ఆహారమును వచ్చేసి అవే తయారు చేసుకుంటాయి. కాలీఫ్లవర్లో పువ్వు భాగం వచ్చేసి ఆహారముగా ఉపయోగపడుతుంది. ధాన్యములు మొక్కలలోని కాయలు అగును. క్యాబేజీ నందు వచ్చేసి ఆకులు భాగము ఆహారముగా ఉపయోగపడుతుంది. ఇక్కడ వచ్చేసి జతపరచము. ఇక్కడ వచ్చేసి వేరు అనేటువంటిది దేనికి సంబంధించింది వచ్చేసి బీట్రూట్ సంబంధించింది. వేరు వేరులో నుంచి వచ్చేది బీట్రూట్, వేరులో నుంచి వచ్చేది బీట్రూట్. తర్వాత వచ్చేసి ఇక్కడ విత్తన విత్తనము నుంచి వచ్చేది వచ్చేసి గోధుమ. తర్వాత వచ్చేసి కాండము నుంచి వచ్చేది చెరకు. తర్వాత పుష్పము నుంచి వచ్చేది కాలీఫ్లవరు. ఆకు వచ్చేసి పుదీనా ఆకు. సో ఈ విధంగా మీరు గుర్తించండి. తర్వాత ఇక్కడ అరటి చెట్టు పటము గీసి రంగులు వేసి ఆహారం ఆహారముగా ఉపయోగపడేటువంటి భాగములను రాయండి. అరిటాకులు ఉపయోగిస్తాము. తర్వాత వచ్చేసి దూటను ఉపయోగిస్తాము. అరిటాకులు వచ్చేసి భోజనం చేయడానికి, కానీ ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో వచ్చేసి వాటిని కూడా ఉపయోగిస్తూ ఉన్నారు చూడండి. తర్వాత వచ్చేసి అరటి పండు అనేటువంటి ఉపయోగిస్తాము, అరటి పువ్వు అనేటువంటిది ఉపయోగిస్తాము. తర్వాత అరటి చెట్టు వచ్చేసి అన్ని భాగాలు మనకు ఉపయోగపడతాయి. క్రింది ప్రశ్నలకు జవాబులు వ్రాయము. విత్తనములు మొలకెత్తడానికి కావలసినటువంటి కారణ కారకాలు ఏవి? విత్తనములు మొలకెత్తడానికి మట్టి, నీరు, గాలి, వెలుతురు, సూర్యకాంతి అనేటువంటిది ఉండవలెను. ఔషధ మొక్కల పేర్లను వ్రాయము. ఔషధ మొక్కలు వచ్చేసి తులసి, తుమ్మి, నేల ఉసిరి, మలబార్ గట్టు, తూదువాలై ఇలాంటివి ఔషధ మొక్కలు కలిగి ఉంటాయి. ఔషధ మొక్కలు అనమాట ఇవి. ఆహారముగా ఉపయోగపడేటువంటి పుష్పమును వ్రాయము. ఆహారముగా ఉపయోగపడేటువంటిది కాలీఫ్లవర్, అరటి పువ్వు ఉపయోగపడుతుంది. ఏ ఏ మొక్కల్లోని వేర్లు ఆహారమునకు ఉపయోగపడుతున్నవి? అల్లము, బీట్రూట్, క్యారెట్, పసుపు, వేరుశనగలు, ఉల్లిగడ్డ ఇవన్నీ వచ్చేసి మనము ఉపయోగపడేటువంటి ఆహార పదార్థాలు. తులసి చెట్టు ఏ విధముగా ఉపయోగపడుచున్నది? తులసి ఔషధ గుణాలను కలిగి ఉన్నది. దీని ఆకులను నమలడం వలన దగ్గు, తర్వాత వచ్చేసి ఇంకా జలుబు సంబంధించినటువంటి రోగాలు ఈ ఆకు సరిగ్గా పనిచేస్తుందన్నమాట. ఇంటిలో వంటకు ఎక్కువగా ఉపయోగపడేటువంటి కాయగూరల పేర్లను రాయము. అల్లము, టొమాటో, క్యాబేజీ, కాలీఫ్లవరు, అరటి పువ్వు, చిక్కుడు, క్యారెట్, బీట్రూట్, ఈ విధంగా అనేకమైనటువంటి కాయగూరల్ని మనము తీసుకుంటాము. జంతువులకు ఆహారమునిచ్చు మమ్మల్ని మీరు ఏ విధంగా రక్షిస్తారు అని చెట్లు అడిగినత మీ జవాబు ఏమిటి? జంతువులకు ఆహారముగా నిచ్చో, జంతువులు మటుకే కాదు మనుషులు కూడా మనం ఉపయోగిస్తూ ఉన్నాము ఈ యొక్క చెట్లని. మమ్మల్ని మేము మేము నీళ్ళు నీళ్ళు పోసి మిమ్మల్ని వచ్చేసి నీళ్ళు పోసి రక్షిస్తాము. మరియు చెట్లను నరికివేయకుండా, ఒకవేళ చెట్టును నరికివేసిన దాని స్థానములో ఒకటికి పది చెట్లను నాటడం వల్ల చెట్లను రక్షించవచ్చు అనేటువంటిది మనము బాధ్యతగా బాధ్యతగా మనము ప్రవర్తిద్దాము.